మీడియా ఓనర్స్ గమనించండి, నేను శపించానంటే మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి.
మీడియా ఓనర్స్ అందరినీ నేను శపిస్తున్నాను, మీరు మీ కుటుంబం నాశనం అయిపోతుందని చెప్పి శపిస్తున్నాడు. k a paul గారు మీ తన సబ్జెక్ట్ ఉంటే, మీరు చెప్పే వర్డ్స్ కరెక్ట్ ఉంటే మీడియా వాళ్ళు ఖచ్చితంగా దాన్ని టెలికాస్ట్ చేస్తారు. మీరు నోటికి ఏదొస్తే అది మాట్లాడకండి. నువ్వు క్రీస్తును నమ్మి క్రీస్తు కోసం బోధించే బోధకుడిగా నువ్వు ఎవరినైనా క్షమించాలి తప్ప శపించకూడదు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మిమ్మల్ని ఇప్పటి వరకు k a paul అనే వ్యక్తి ఎవరో తెలియకున్నప్పుడు లోకానికి పరిచయం చేసింది ఆ మీడియా వాళ్ళే. కేఏ పాల్ను హైలైట్ చేసింది ఆ మీడియా వాళ్ళే. k a paul ఎవరికి ఏం ఇవ్వలేదు, కానీ కేఏ పాల్ను ఇప్పటి వరకు ప్రపంచానికి, దేశానికి పరిచయం చేసింది ఆ మీడియా వాళ్ళే అనే విషయం మీరు గమనించండి.
పనికిమాలందరికీ లైవ్ కవరేజ్ ఇస్తారా? రిపోర్ట్ చేస్తారా? ఫ్రంట్ పేజీలో చూపిస్తారా? పేర్లు చెప్పను. దేవుడు మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయకపోతే నా పేరు k a paul కాదు.
పనికి వాళ్ళందరికీ ప్రెస్ లైవ్ ఇస్తారా, కవరేజ్ ఇస్తారా? వాళ్ళంతా పనికి మాలినోళ్ళు, వేస్ట్ గాళ్ళు. అక్కడ ఒక ప్యాకేజ్ స్టార్ ఉన్నాడు, వానికి ఇచ్చారు, కానీ పేరు చెప్పాను అంటున్నాడు. నీకు దమ్ము ధైర్యం లేదా? మాట్లాడేది ఏదన్నా క్లారిటీగా మాట్లాడు. ఎవరు ప్యాకేజ్ స్టారు, ఎవరు వేస్ట్ గాళ్ళు, విధవలు, వాళ్ళ పేరుతో బాగా మాట్లాడు. నువ్వు నోటికి ఏదో అది మాట్లాడి క్రైస్తవుల పేరు చెప్పుకొని k a paul అంటే క్రైస్తవుల పక్షాన ఉంటాడని అందరూ నమ్ముతారు. క్రైస్తవుల లక్షణం అది కాదు. నువ్వు శపించవద్దు. నువ్వు నిజంగా క్లారిటీగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవరు ఆ ప్యాకేజ్ ఇస్తారు, ఎవరు వేస్ట్ గాళ్ళు, ఎవరు వృధాగా వాళ్ళకు పబ్లిసిటీ ఇస్తున్నారు, వాళ్ళ పేర్లు బయట పెట్టాలి. నువ్వు వాళ్ళ కోసం కాకుండా మీరు క్రైస్తవ పక్షాన ఏం చేస్తారు, మీ పార్టీ ద్వారా జనాలకు ఏం చేస్తారు అదే చెప్పండి తప్ప మీరు వేరే వాళ్ళపైన దుమ్మెత్తి ఆ టైం అంతా వేస్ట్ చేసుకోకుండా ఇప్పటి వరకు మీ ఎనర్జీ, మీరు క్రైస్తవులకు చెడగొట్టిన పేరు, ఇవన్నీ ఇప్పటికే చాలా జరిగిపోయాయి k a paul గారు. దయచేసి ఇప్పుడు మీరు జనాలకు ఏం చేస్తారు, ఇప్పటి వరకు ఉన్న పార్టీలు ఏం చేయలేదు అది చెప్పండి, చాలా బాగుంటుంది. అంతేగాని అందరిని విధవలు, ప్యాకేజీ స్టార్లు, దొంగ లంగా అని చెప్పేసి అది తిట్టకండి, అది మంచి పద్ధతి కాదు. క్రైస్తవుడు అంటే మళ్ళీ చెప్తున్నాను, క్షమించే గుణం ఉండాలి, మీరు క్షమించండి. అంతేగాని వాళ్ళ కోసం వీళ్ళ కోసం మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. అది
దేశం కొరకు వచ్చాను, రాష్ట్రం కొరకు వచ్చాను, ప్రజల కొరకు వచ్చాను. ఏ మీ కులంలో పుట్టలేదని నన్ను ఇలా చూస్తున్నారు?
దేశం కోసం వచ్చాను, రాష్ట్రం కోసం వచ్చాను, ప్రజల కోసం వచ్చాను. అంతా మీరు దేశం కోసము రాలేదు, ప్రజల కోసము రాలేదు, రాష్ట్రాల కోసము రాలేదు. రాష్ట్రం కోసం వస్తే ఏ రాష్ట్రం కోసం వచ్చారని చెప్పండి. మీరు దేశం కోసం ఎందుకు వచ్చారు? మీరు ఇక్కడ ఇండియన్ సిటిజన్ కానే కాదు, అమెరికన్ సిటిజన్. అక్కడ ఈడీ వాళ్ళు కేసు పెడితే ఇక్కడ ఇండియాలో వచ్చి మీరు ఉన్నారు కాబట్టి దేశ ప్రజల కోసం రాలేదు మీరు, రాష్ట్ర ప్రజల కోసం అసలే రాలేదు. ఏ రాష్ట్ర ప్రజల కోసం వచ్చారో క్లారిఫికేషన్ ఇవ్వండి. అసలు మీ పార్టీ సిద్ధాంతాలు ఏంది, విధి విధానాలు ఏంది, ఎవరి కోసం పార్టీ పెట్టినావు, ఎందుకు పార్టీ పెట్టినావు, అందులో ఉన్న కమిటీ ఎవరు, రిజిస్టర్ కమిటీ ఎవరు, అసలు మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, మీ ఓటర్ ఐడి కార్డు ఇండియాలో నువ్వు తిరుగుతున్న రాష్ట్రాల్లో చూయించి మాట్లాడండి. అంతేగాని దేశం కోసం వచ్చాను, రాష్ట్రం కోసం వచ్చాను, ఏ ప్రజల కోసం వచ్చావు? నీ ప్రజలంటే ఎవరు ఉండాలి కదా.
ఆల్రెడీ నువ్వు శపించవలసిన అవసరం లేదు, దేవుడు ఎప్పుడో నిన్ను శపించిండు. శాపనార్థాల వల్లనే మీరు ఇట్లా చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా బోధ చెప్పుకుంటూ దేవుని నామాన్ని గణపరుస్తూ క్రైస్తవులకు సాక్షిగా నిలబడండి. మేమంతా క్రైస్తవుల మీతో ఉంటాం, అంతే తప్ప క్రైస్తవుల పేరు చెప్పి ఇప్పటికి కూడా నువ్వు నేను అది చేస్తాను, ఇది చేస్తాను, శపిస్తాను, నీ మాట దేవుడు కాదు, మేమే వినట్లేదు, జనాలే వినట్లేదు, దేవుడు ఏమి వింటాడు?
ఆ ప్యాకేజ్ స్టార్ ఇస్తా డే అండ్ నైట్ ఇస్తాడా? ఒక్క పని చేయని మోదీకి డే అండ్ నైట్ ఇస్తారా? ఓటు బ్యాంక్ లేని షర్మిలాకి మీరు డే అండ్ నైట్ 3 సంవత్సరాలు తెలంగాణలో కవరేజ్, ఇప్పుడు ఆంధ్రాలో కవరేజ్ ఇస్తారా? ఇదా మీరు చేస్తుంది న్యాయం? మీడియా రిపోర్టర్స్ ప్రజలకు చెప్తాను, ఏ ఛానల్ వాచ్ చేయొద్దని. అంతేకాకుండా వానరులు ఎవరు, ఎలా సంపాదించారు డబ్బులు, పిల్లేసి మీ ఎంట పడతా.
మోడీ గారు రాజకీయం చేస్తున్నారు, షర్మిల గారు కూడా రాజకీయం చేస్తున్నారు, అందుకనే మాట్లాడుతున్నారు. మీరు ఏం చేస్తున్నారని మీ కోసం ప్రచారం చేయాలి. మీరు అంటున్నారు నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో తీసి మీ అందరూ భర్తం పడతాను, తీయండి, పెట్టండి. మేఘా కృష్ణారెడ్డి గారిని మీరు శపించారా? మేఘా కృష్ణారెడ్డి ఆస్తులన్నీ మీరు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ చేసి మీరు తీసి అందరికి గవర్నమెంట్కి ఇచ్చారా? సరే చూద్దాం. మేఘా కృష్ణారెడ్డి గారి కోసం మీరు ప్రూవ్ చేయాలి, మేఘా కృష్ణారెడ్డి గారు దొంగ అని చెప్పి మీరు పత్రికా ప్రకటన చేయాలి, అప్పుడు మీ లైవ్ వస్తుంది, మీరు అన్నీ వస్తారు. అంతే తప్ప మీరు క్రైస్తవులుగా ఉండి ఎవరిని శపించవలసిన అవసరం లేదు. మీరు ప్రతిసారి ఇదే తప్పు చేస్తున్నారు. క్రైస్తవుడిగా ఉండే అర్హత మీకు లేదు, విరుద్ధంగా మాట్లాడుతున్నారు. మీరు శపించకండి, చేస్తే రాజకీయం చేయండి లేదా బోధ చేయండి. రాజకీయం అంటే ఎదుటి నాయకులను ఎదిరించి వాళ్ళు చేయని పని నువ్వు చేస్తా అని చెప్పడము. రాజకీయం అంటే జనాలను సమస్యలను కలుపుకొని వాళ్ళ కోసం మీరు పోరాటం చేసి, ఇంతకుముందు మీరు వైజాగ్ వెళ్ళారు, స్టీల్ ప్లాంట్ నేను 20,000 కోట్లు కొంటున్నాను అని చెప్పి మోడీ దగ్గరికి వెళ్ళారు, మోడీ సంకనాకారు. అప్పుడు మోడీ గారితో ఉండి అమిత్ షా గారిని కలిశారు, రూపాల గారిని కలిశారు. అప్పుడు ఎందుకు కలిశారు? మీకు వాళ్ళు ఏం చేయరు కదా, దొంగలు కదా, వాళ్ళు ఎందుకు కలిశారు? మీరు పబ్బం గడుపుకోవడానికి, ఇండియాలో బతకడానికి, విశాఖపట్నం జగదంబ సెంటర్లో మీ ఆస్తులను కాపాడుకోవడానికి, భోగాపురం గమ్ సిటీని మీరు కాపాడుకోవడానికి, సదాశివపేట గమ్ సిటీని మీరు కాపాడుకొని అమ్ముకొని ఆ ఆస్తులు తీసుకొని అమెరికా చెక్కేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మీకు అంత సీన్ లేదు, మీకు జరగనీయం. ఆ ఆస్తులన్నీ క్రైస్తవుల ఆస్తులు. ఇక్కడ పుట్టి క్రైస్తవుడుగా పుట్టి క్రైస్తవులుగా సేవ చేస్తున్న బీద సేవకుల ఆస్తులు. ఆ ఆస్తులన్నీ బీద సేవకులకు అందేలా మేము ప్రయత్నిస్తాం, నీ వెంటనే ఉంటాం. నేను క్రైస్తవుడిని, నేను బోధ చెప్పుకుంటా, మాకు ఈ రాజకీయాలు వద్దురా బాబు అన్నంత వరకు నీ వెంటనే ఉంటాం.